Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ వీడియో రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Eight of Swords, starting card. Five of Cups, Knight of Cups, Two of Swords, the Hermit, Two of Wands, Five of Swords, Ten of Pentacles, Seven of Pentacles, Nine of Swords, Four of Wands, the Hanged Man, Three of Pentacles, the Justice, Page of Wands, bottom of the deck, the Sun card, Success card, Page of Pentacles, King of Cups, the Lovers card. Okay, ప్రజెంట్ మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఎయిట్ ఆఫ్ స్వేర్స్, బందీ అయిపోయిన ఫీలింగ్లో ఉన్నారనమాట ఇక్కడ ఈ వ్యక్తి. అలాగే ఇక్కడ స్వేర్స్ అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా ఉంది. చూసారు కదా, eight of swords, five of cups. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పార్ట్నర్కి గొడవలు అనేవి జరుగుతున్నాయి అనమాట. మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న వ్యక్తికి మీ పర్సన్కి సెట్ అవ్వట్లేదు. చూస్తున్నారు కదా, ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే ఆలోచనలో వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ మీ దగ్గరికి రావాలి, ఈ వ్యక్తి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే ఆలోచనలో అయితే ఈ వ్యక్తి అయితే మనకి ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తికి తన ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పార్ట్నర్ అయితే కన్ఫ్యూజనెస్లో ఉన్నారనమాట. ఏమీ అర్థం కాని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఈ వ్యక్తిని అయితే అర్థం చేసుకోవట్లేదు అనమాట. తను మాట్లాడే మాటలు, తన బిహేవియర్ ఏంటి అనేది ఈ వ్యక్తికి అర్థం కాక కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. ఏమని అర్థం చేసుకోవాలో తన లైఫ్లో ఉన్న ఈ వ్యక్తిని అర్థం కావట్లేదు అనమాట ఈ వ్యక్తికి. తన బిహేవియర్ అనేది ఆ విధంగా ఉంది. పూర్తిగా మీ పార్ట్నర్ని కన్ఫ్యూజనెస్లోకి అయితే తీసుకువెళ్ళిపోయే విధంగా ఈ వ్యక్తి బిహేవియర్ అనేది ఉందన్నమాట. ఈ వ్యక్తి మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా అవ్వచ్చు. అందువల్ల ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్గా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారనమాట. చూసారు కదా, the hermit అంటే ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా నిరాశగా లోన్లీ ఫీలింగ్తో అయితే ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వ్యక్తి దగ్గర ఉన్నా కూడా ఈ వ్యక్తి అయితే హ్యాపీగా ఫీల్ అవ్వట్లేదు అనమాట. ఈ విధంగా లోన్లీ ఫీలింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఎటువంటి హోప్ అనేది లేకుండా ఈ విధంగా బందీ అయిపోయిన ఫీలింగ్తో ఉన్నారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు, అలాగే అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారు అనమాట. మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా లోన్లీ ఎనర్జీస్తో ఉన్నారనమాట. అంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి దగ్గర ఈ వ్యక్తి అయితే లోన్లీ ఫీలింగ్తో ఉన్నారనమాట. హ్యాపీనెస్ అనేది తన లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే లేదు.
మీ పార్ట్నర్ ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారో అక్కడికి వెళ్ళేసరికి మీ పార్ట్నర్ ఆలోచనలన్నీ కూడా ఈ విధంగా తలక్రిందులు అయిపోయాయి అన్నమాట. మీ పార్ట్నర్ ఊహించింది, మీ పార్ట్నర్ ఆలోచన చేసింది అయితే ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ రొమాంటిక్ పార్టీ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే వైఫ్ అవ్వచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పర్సన్ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇది మ్యారీడ్ అన్మ్యారీడ్ ఇద్దరికి కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. వాళ్ళ దగ్గర అయితే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ అనేది ఈ విధంగా తలక్రిందులైపోయిందనమాట. తన లైఫ్లో ఉన్న వ్యక్తి మీ పార్ట్నర్ని ఈ విధంగా బంధించి తన బిహేవియర్తో అవ్వచ్చు, ఈ వ్యక్తి ఆలోచనలతో అవ్వచ్చు. అంటే ఈ వ్యక్తి పాజిటివ్గా ఆలోచించే వ్యక్తి అయితే కాదనమాట. మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న వ్యక్తి అన్నీ కూడా నెగిటివ్గా ఆలోచించే వ్యక్తి. చాలా ఓవర్గా తనకి తనే ఏవో ఊహించుకుని ఈ వ్యక్తిని అయితే ఏదో ఒక రకంగా టార్చర్ అనేది చేయడం కానీ, ఈ వ్యక్తిని ప్రశాంతంగా ఉండనివ్వకుండా, అలాగే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వ్యక్తి కూడా ప్రశాంతంగా ఉండకుండా వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్ అనేది ఉందన్నమాట. వాళ్ళ లైఫ్ అనేది ఈ విధంగా ఉంది. అంటే ఇక్కడ మీ పర్సన్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, అలాగే తను కూడా ప్రశాంతంగా ఉండట్లేదు అనమాట. ఆ విధంగా వీళ్ళిద్దరి రిలేషన్ అనేది ఉందన్నమాట. వీళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఇక్కడ ఫ్యామిలీ పరంగా కూడా అవ్వచ్చు. అంటే తన లైఫ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పార్ట్నర్కి ప్రశాంతత అనేది లేకుండా చేస్తున్నారనమాట. మీ పార్ట్నర్ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా కింగ్ ఆఫ్ కప్స్ చూసారు కదా, ఇక్కడ బయట ప్రపంచానికి ఎవరికి కూడా తను లైఫ్లో పర్సనల్గా ఏ విధంగా అయితే బాధపడుతున్నారో, తన లైఫ్ అనేది ఏ విధంగా స్టక్ అయిపోయిందో, ఇలా లోన్లీ ఫీలింగ్తో అస్తమాను తన లైఫ్లో ఉన్న వాళ్ళతో డిస్కషన్స్ పడుతూ, అంటే ఈ వ్యక్తికి వాళ్ళకి అర్థం కా సెట్ అవ్వకుండా ఇక్కడ ఫ్యామిలీతో కూడా, లేదంటే వాళ్ళ లైఫ్లో ఉన్న వైఫ్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పర్సన్స్ అవ్వచ్చు, వాళ్ళతో మీ పార్ట్నర్కి సెట్ అవ్వట్లేదు అనే విషయం అయితే ఎవరికి తెలియకుండా ఈ వ్యక్తి అయితే బయటికి ఈ విధంగా స్ట్రాంగ్గా ఉండడానికి, సైలెంట్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారనమాట. అంటే ఇక్కడ బయట వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఈ వ్యక్తి ఈ విధంగా తన లైఫ్లో ఉన్న వ్యక్తితో చాలా హ్యాపీగా ఉంటున్నట్టుగా మీ పార్ట్నర్ అయితే బిహేవియర్ చేస్తున్నారనమాట. బట్ తనైతే ఈ విధంగా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు.
తన లైఫ్లో ఉన్న వ్యక్తితో ఈ వ్యక్తి అయితే ఈ విధంగా ఎమోషనల్గా బాధపడుతున్నారనమాట. అయినా కూడా ఈ వ్యక్తిని ఎవరైనా చూసినా కూడా చాలా హ్యాపీగా వీళ్ళిద్దరూ కూడా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. షాపింగ్స్కి వెళ్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, పార్టీస్కి వెళ్తున్నారు, పిక్చర్స్కి వెళ్తున్నారు. ఇలా అనుకునే విధంగా ఈ వ్యక్తి అయితే బయట వాళ్ళకి తెలిసే విధంగా ఈ వ్యక్తి అయితే కనిపిస్తున్నారనమాట. బట్ తన లోపల అయితే చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు. అయినా కూడా పైకి మాత్రం అందరి ముందు కూడా ఈ వ్యక్తి స్ట్రాంగ్గా కనబడడం కానీ, లేదంటే తన లైఫ్ అనేది ఈ విధంగా హ్యాపీగా వాళ్ళిద్దరూ కూడా తన లైఫ్లో ఉన్న వ్యక్తి మేల్ అయినా ఫీమేల్ అయినా ఇద్దరు కూడా ఇంత హ్యాపీగా లైఫ్ అనేది ఎంజాయ్ చేస్తూ లీడ్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నారు. చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది ఇద్దరి మధ్యన ఉంది. ఈ విధంగా the lovers ఇద్దరికి కూడా ఒకరిపై ఒకరికి అన్కండిషనల్ లవ్ ఉంది. మా లైఫ్ అనేది the sun card సక్సెస్గా ఉంది అని చెప్పి తెలియడం కోసం ఈ వ్యక్తి అయితే బయట వాళ్ళ దగ్గర నటిస్తున్నారనమాట. కానీ తన లైఫ్ అనేది ఏమీ బాగోలేదు, తన లైఫ్కి తనే జస్టిస్ చేసుకోలేకపోయారు అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఈ విధంగా నైన్ ఆఫ్ స్వేర్స్ చాలా బర్డన్గా అయితే ఫీల్ అవుతున్నారనమాట. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఈ బాధ నుంచి బయటకు రావాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఇక్కడ ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. మీ పార్ట్నర్కి ఏమీ అర్థం కాని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు అనేది మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్లో ఏమీ బాగోకపోయినా, అంటే ఇక్కడ ఎమోషనల్గా ఏమీ బాగోకపోయినా బయట వ్యక్తుల దగ్గర హ్యాపీగా ఉన్నట్టు నటించడం కానీ, తర్వాత తను చాలా ఎమోషనల్గా బాధపడడం కానీ ఈ విధంగా ఈ వ్యక్తి అయితే చేస్తున్నారనమాట. మనకి టూ కార్డ్స్ వచ్చాయి మనకి, three of pentacles, page of pentacles. Pentacles వచ్చాయి. వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఇంత హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఈ విధంగా ఉన్నా కూడా ఈ వ్యక్తి పైకి మాత్రం స్ట్రాంగ్గా ఉంటూ ఒకవైపు అయితే మీ పార్ట్నర్ మీ గురించి కూడా ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా మనకి టూ ఆఫ్ స్పేర్స్ అంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ, అంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తితో గొడవలు అనేవి జరుగుతూ ఉండడం వల్ల ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే బయటికి వెళ్ళిపోవాలా, తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అని ఉన్నా కూడా ఇక్కడ ఒక కన్ఫ్యూజ్నెస్లో ఉండడం వల్ల స్టెప్ అనేది తీసుకోలేకపోతున్నారనమాట. ఈ విధంగా స్టక్ అయిపోయారు.
ఈ వ్యక్తి. బట్ తన ఆలోచనలు అనేవి మీ వైపే ఉన్నాయి. మేబీ మీ పార్ట్నర్ ఈ వ్యక్తి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోతే కనుక మీ దగ్గరికే రావాలి అనే ఆలోచనలు అనేవి ఉన్నాయన్నమాట. మేబీ ఈ వ్యక్తి అయితే వస్తే కనుక ఇక్కడ మీ దగ్గరికే యాక్షన్ తీసుకుని ఈ వ్యక్తి అయితే వస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ టూ ఆఫ్ వ్యాన్స్ వచ్చాయి, అంటే ఇక్కడ యాక్షన్ మూమెంట్ అనేది మీ వైపే ఉంటుందన్నమాట. ఈ వ్యక్తి మేబీ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోతే కనుక. ఇక్కడ వ్యాన్స్ వచ్చాయి, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే కింగ్ ఆఫ్ కప్స్, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు అనమాట. మీ దగ్గరికే రావాలి అనే ఆలోచనలు అయితే ఈ వ్యక్తి ఉన్నారనమాట. ఇక్కడ తన పాస్ట్లో ఎవరైతే లవ్ ఉందో ఆ పాస్ట్ లవ్ అక్కడికే ఈ వ్యక్తి అయితే మళ్ళీ రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచనలు చేస్తున్నట్టయితే మనకి కనిపిస్తున్నాయి. చూసారు కదా ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వేర్స్, ఇక్కడ ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళ బందీలో ఉంటూ కూడా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచనలు అనేవి చేస్తున్నారనమాట. అంటే ఇక్కడ ఈ హోప్ ఏదైతే ఉందో అది మీ దగ్గరికి రావాలి, మేబీ తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోతే కనుక అనే ఆలోచనలు అనేవి ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ చేస్తున్నట్టు మీ గురించి అనేది తెలుస్తుంది మనకి. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో అయితే చాలా రూడ్గా బిహేవియర్ చేశారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి మీరు ఈ వ్యక్తిని అన్కండిషనల్గా లవ్ చేశారు, జెన్యున్గా లవ్ చేశారనమాట. బట్ ఈ వ్యక్తి మీ విషయంలోని అట్రాక్షన్ అనమాట. ఈ వ్యక్తికి మీపై ఉన్నది అట్రాక్షన్ మాత్రమే. బట్ ఈ వ్యక్తి ఏంటంటే వేరే వారు ఈ వ్యక్తికి కనిపించగానే వాళ్ళకి అట్రాక్షన్ అయిపోయి వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ, లేదంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మాటలు విని ఈ వ్యక్తి వేరే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవడం కానీ మనీ పరంగా. చూసారు కదా ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్, అంటే ఇక్కడ ఫ్యామిలీ మీ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల, లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ మీ రిలేషన్ అనేది యాక్సెప్ట్ చేయదు అని చెప్పి ఈ వ్యక్తి అనుకుని ఈ వ్యక్తి అయితే వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే చెప్పారో వాళ్ళని అయితే మ్యారేజ్ చేసుకున్నారనమాట. ఇక్కడ చూసారు కదా కార్డ్స్. మిమ్మల్ని ఎమోషనల్గా ఈ విధంగా మిమ్మల్ని బాధ పెట్టి మీ రిలేషన్కి జస్టిస్ అనేది చేయకుండా ఈ వ్యక్తి అయితే తన లైఫ్ అనేది చూసుకున్నారనమాట. అలాగే ఇక్కడ అట్రాక్షన్తో వేరే వారి లైఫ్లో కూడా ఈ వ్యక్తి అయితే వెళ్ళారు, అది కూడా కనిపిస్తుంది మనకి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి అన్మ్యారీడ్ అనమాట, ఇంకా ఎవరిని కూడా మ్యారేజ్ చేసుకోలేదు. బట్ వేరే వారితో ఈ వ్యక్తి అయితే అట్రాక్షన్ తోటి రిలేషన్లో ఉన్నట్టయితే కనిపిస్తుంది. అలాగే కొంతమంది అయితే వాళ్ళ ఫ్యామిలీ మాటలు విని వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట.
బట్ ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తితో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేయట్లేదు. బట్ బయట వాళ్ళకి మాత్రం ఈ వ్యక్తి చాలా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నట్టయితే నటిస్తున్నారనమాట. పాస్ట్లో మీరు ఎంత జెన్యున్గా లవ్ చేసినా ఈ వ్యక్తి మీ రిలేషన్కి జస్టిస్ చేస్తారు అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని ఈ విధంగా స్టక్ చేసి తన రిలేషన్లో మిమ్మల్ని బందీ చేసి మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే చులకనగా చూసారనమాట. మీ లవ్ని, మీ కేరింగ్ని ఈ వ్యక్తి అయితే చులకనగా చూసారు, మిమ్మల్ని పట్టించుకోలేదు ఈ వ్యక్తి. అంటే ఈ వ్యక్తి తన గురించి మాత్రమే ఆలోచించుకున్నారనమాట, మీ గురించి ఈ వ్యక్తి అయితే ఆలోచించలేదనమాట. చూసారు కదా, ఈ రిలేషన్ని స్టార్ట్ చేసినప్పుడు ఈ వ్యక్తి అయితే మీ దగ్గర చాలా పాజిటివ్ పర్సన్గా కనిపించారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా మీ దగ్గర బెండ్ అయి ఉండి తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీకు షేర్ చేసుకుంటూ మీపై అన్కండిషనల్ లవ్ ఉన్నట్టు, మీపై అట్రాక్షన్ ఫుల్గా మీపై అట్రాక్షన్ ఉన్నట్టుగా, అంటే మీరంటే చాలా ఇష్టం, మీరు కాకుండా తన లైఫ్లో వేరే ఎవరు కూడా ఉండరు, ఎవరిపైన కూడా తనకి ఆ ఇష్టం అనేది కలగదు, మీరు మాత్రమే తన లైఫ్లో ఒక ఏంజల్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే మీకు చెప్పడం కానీ మీకు లేనిపోని హోప్స్ అనేవి కల్పించారనమాట ఈ వ్యక్తి. ఈ లవ్ మీద, మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఈ లవ్ రిలేషన్ మీద అయితే ఇలాంటి హోప్స్ అన్నీ కలిగించారు. మీకు ఈ వ్యక్తి అయితే జస్టిస్ చేస్తారు అని చెప్పి మీరైతే నమ్మారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి రెండు రకాలుగా బిహేవియర్ చేసే వ్యక్తి అనమాట. అంటే ఈ వ్యక్తి ఏంటంటే తనకు నచ్చినప్పుడు మీ దగ్గర ఒక రకంగా ఉంటారు, తనకి నచ్చలేని టైంలో మీ దగ్గర తన అసలు రూపం ఏంటి, నిజ స్వరూపం ఏంటి అనేది ఈ వ్యక్తి అయితే చూపిస్తారనమాట. ఆ విధంగానే ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారు, సడన్గా బ్రేక్ చేశారనమాట. బ్రేక్ చేసి మీకు అన్యాయం చేసి ఈ వ్యక్తి అయితే వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. ఇక్కడ ఇక్కడ మ్యారేజ్ చేసుకోవడం కానీ లేదంటే వేరే వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం కానీ చేశారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా. బట్ ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే స్టార్టింగ్లో మీ లవ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పుడు ఈ వ్యక్తి మీకు చాలా పాజిటివ్గా, చాలా ప్రశాంతమైన వ్యక్తిలాగా, చాలా జెన్యున్ పర్సన్ లాగా మీ దగ్గర పూర్తిగా బెండ్ అయ్యే విధంగా, అంటే మీరు ఏది చెప్తే అదే వినే విధంగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేశారనమాట. బట్ తర్వాత ఈ వ్యక్తి నిజ స్వరూపం అనేది బయటపడింది. చూసారు కదా ఇక్కడ.
అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసే టైంలో ఈ వ్యక్తి నిజ స్వరూపం అనేది మీకు బాగా తెలిసిందనమాట. అంటే ఈ వ్యక్తికి నటించడం అనేది బాగా అలవాటు. అంటే తన నిజ స్వరూపం అనేది దాచిపెట్టి పైకి నటించే అలవాటు అనేది ఈ వ్యక్తికి ముందు నుంచి ఉందన్నమాట. అందుకే మీ రిలేషన్లో ఉన్నప్పుడు మీపై జెన్యున్లో ఉన్నట్టు నటించారు. తర్వాత తన నిజ స్వరూపం అనేది చూపించి మీ రిలేషన్ నుంచి వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారనమాట. అలాగే ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి తను తన లైఫ్లో ఉన్న వాళ్ళతో గొడవలు జరుగుతున్నా, తన లైఫ్ అనేది ఈ విధంగా లోన్లీగా ఉన్నా, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నా, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా, తన లైఫ్ అనేది ప్రశాంతత లేకుండా ఉన్నా కూడా ఈ వ్యక్తి తన లోపల చాలా సఫర్ అవుతున్నా, ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా పైకి మాత్రం ఈ విధంగా సైలెంట్గా ఉండి స్ట్రాంగ్గా బయట వాళ్ళకైతే కనబడడానికి ట్రై చేస్తున్నారు కదా. అంటే తను సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నట్టయితే ఈ వ్యక్తి అయితే బయట వాళ్ళకైతే కనిపిస్తున్నారు కదా. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే నటిస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తికి నటించడం అనేది బాగా అలవాటు. అప్పుడు మీపై ప్రేమ ఉన్నట్టు నటించారు, ఇప్పుడు తన లైఫ్ అనేది బాగుంది, సక్సెస్గా ఉంది అన్నట్టు నటిస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి బిహేవియర్ ఏంటంటే నటన ఈ వ్యక్తికి బాగా అలవాటైందనమాట. మనకు అదే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నటిస్తున్నారు, అప్పుడు నటించారు, అప్పుడు ప్రేమగా ఉన్నట్టు నటించారు, ఇప్పుడు తన లైఫ్లో ఏది జరుగుతుందో అది ఎవరికీ తెలియకుండా నటిస్తున్నారు అనమాట. ఈ వ్యక్తి రెండు రకాల వ్యక్తి అనమాట. ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి అయితే తన లైఫ్ అనేది ఏదో ఒక రకంగా నటిస్తూ బయటికి హ్యాపీనెస్ అనేది ఉంది అన్నట్టు అందరినీ నమ్మిస్తున్నారనమాట. తన లైఫ్ అనేది ఈ విధంగా చాలా అన్కండిషనల్ లవ్తో జెన్యున్గా తన లైఫ్లో ఉన్న వ్యక్తితో అయితే ఉన్నట్టు ఈ వ్యక్తి అయితే నటిస్తున్నారు. బట్ ఎప్పటి వరకు నటిస్తారు అనేది మనకి తెలియాలి. బట్ ఈ వ్యక్తి తను ఎంతవరకు అయితే సహించగలుగుతారో అంతవరకు అయితే నటిస్తారనమాట. నటించిన తర్వాత తను ఈ స్టక్ ఎనర్జీ ఏదైతే ఉందో తన లైఫ్ ప్రజెంట్ ఈ బందీ ఏదైతే ఉందో, ఈ లోన్లీ ఫీలింగ్ ఏదైతే ఉందో, ఈ ఫీలింగ్ నుంచి ఈ వ్యక్తి అయితే ఒక స్టెప్ అనేది ముందుకు వేస్తారనమాట. ఎందుకంటే ఎమోషనల్గా ఎంత బాధపడినా తను బయటకి స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు కాబట్టి. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ తను ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంత బర్డన్గా ఫీల్ అవుతున్నా కూడా బయట వాళ్ళకి చాలా హ్యాపీగా ఉన్నట్టు నటిస్తున్నారు. బట్ ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో అయితే ఈ వ్యక్తి స్టెప్ అనేది తీసుకుంటారనమాట. ఆ బాధను ఇంకా భరించలేక ప్రజెంట్ అయితే బాధపడుతున్నారు. బట్ ఒక స్టెప్ తీసుకుని ఈ రిలేషన్ని నేను బ్రేక్ చేయాలి అనే ఆలోచన అనేది ఇంకా లేదనమాట ఈ వ్యక్తికి. ఈ బాధని ఇంకా భరిస్తూనే ఉంటున్నారు. ఎందుకంటే ఇక్కడ అందరి ముందు ఈ వ్యక్తి బెస్ట్గా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు అని చెప్పి తెలియడం కోసం ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ ఎంత బాధ బర్డన్గా ఫీల్ అవుతున్నా కూడా పైకి మాత్రం ఈ వ్యక్తి భరిస్తూ ఉన్నారనమాట.
బట్ ఈ వ్యక్తి అయితే ఏదో ఒక రోజు స్టెప్ అనేది తీసుకుంటారు ఈ స్టక్ ఎనర్జీ నుంచి. ఎందుకంటే ఇక్కడ మనకి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చాయి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే టైం అనేది చూసుకుంటారనమాట. టైం అనేది చూసుకుని అప్పుడు ఈ వ్యక్తి ఒక స్టెప్ అనేది ముందుకు వేసి తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన నుంచి ఈ వ్యక్తి అయితే మూవ్ ఆన్ అవుతారు. ఈ వ్యక్తి మనకి అదే తెలుస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి అయితే ఇంకా డిసైడ్ అవ్వలేదు, యాక్షన్ మూమెంట్ అనేది కూడా ప్రజెంట్ కనిపించలేదు, వెయిటింగ్ ఎనర్జీ కనిపించింది అనమాట మనకి. చూసారు కదా, టూ ఆఫ్ కప్స్. అంటే ఒకవేళ ఈ వ్యక్తి ఈ స్టక్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ తీసుకుని ముందుకు వేస్తే కనుక మీ దగ్గరికే వస్తారనమాట. మీరే ఈ వ్యక్తికి అయితే కనిపిస్తారు. ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటంటే ఒక స్టెప్ తీసుకున్నా కూడా మీ దగ్గరికే రావాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారనమాట. ఈ వ్యక్తి ఎప్పటికల్లా డిసైడ్ అవుతారు రిలేషన్ పరంగా. ప్రజెంట్ తను ఉన్న రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి ఎప్పటికల్లా వస్తారు, ఎప్పటికల్లా యాక్షన్ అనేది తీసుకునే అవకాశం ఉంది అనేది తెలుసుకోవచ్చు. చూసారు కదా, ఫైవ్ ఆఫ్ కప్స్. చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. మనకి టూ కార్డ్స్ వచ్చాయి. The devilish energy. స్టార్టింగ్లో ఈ వ్యక్తి ఏంటంటే అట్రాక్షన్ తోటే వెళ్ళారు కదా, ఇప్పుడు ఆ అట్రాక్షన్ వల్ల ఈ వ్యక్తి లైఫ్ ఏంటంటే అంటే తన స్వార్థం చూసుకుని వెళ్ళారు కదా ఇక్కడ, దానివల్ల ఈ వ్యక్తి లైఫ్ అంతా కూడా నెగిటివ్ ఎనర్జీలో ఉందన్నమాట. అయినా కూడా చూడండి ఈ వ్యక్తి కింగ్ ఆఫ్ స్వేర్స్. అంటే ఒక రకంగా ఈ వ్యక్తి ఎదుటి వాళ్ళని ఏదో ఒక రకంగా ఆర్గ్యుమెంట్ చెయ్యాలి, ఎదుటి వాళ్ళతో డిస్కషన్ చేయాలి, నేను చాలా స్ట్రాంగ్ పర్సన్, నా లైఫ్లో అంతా కూడా హ్యాపీగానే ఉంది అనే విధంగా ఈ వ్యక్తి అయితే కనిపిస్తున్నారనమాట. తన లైఫ్ అనేది ఈ విధంగా నెగిటివ్ ఎనర్జీతో స్ప్రెడ్ అయినా ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా టాక్సిక్ బిహేవియర్ అయిన ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఆలోచనలు అనేవి చేస్తున్నారు. తన లైఫ్ అనేది ఈ విధంగా డిస్కషన్స్, గొడవలు ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా జరుగుతున్నాయి అన్నమాట. చూసారు కదా జడ్జిమెంట్. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్కి వచ్చేసరికి ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్ని ఏదో ఒక రకంగా ఈ వ్యక్తి అయితే బర్డన్గా ఫీల్ అవుతూ ఏదో ఒక రకంగా అందరి ముందు నటిస్తూ ఉన్నా కూడా ఈ వ్యక్తి ఒక రోజుకి వచ్చేసరికి ఈ విధంగా ఫుల్గా తన లైఫ్ అనేది నెగిటివ్ ఎనర్జీతో స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విధంగా టాక్సిక్ పీపుల్స్ అయిపోతారనమాట. ఈ వ్యక్తితో ఈ విధంగా గొడవలు, డిస్కషన్స్ అనేవి జరుగుతాయి తన లైఫ్లో ఉన్న వాళ్ళతోటి. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పర్సన్, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, తన లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ వ్యక్తికి అయితే ఈ విధంగా గొడవలు అనేవి జరుగుతాయి అనమాట చాలా ఓవర్గా. అప్పుడు ఈ వ్యక్తి అయితే ఎక్కువగా ఆలోచనలు అనేవి చేసి డిసిషన్ అనేది, జడ్జిమెంట్ అనేది అప్పుడు తీసుకుంటారనమాట ఈ వ్యక్తి. అంటే టైం పడుతుంది. ఎందుకంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఇంక ఎవరూ లేరు, హోప్ అనేది కోల్పోయిన తర్వాత, పూర్తిగా నిరాశ అనేది మిగిలిన తర్వాత అప్పుడు యాక్షన్ తీసుకుని మీ రిలేషన్ అనేది ఏస్ ఆఫ్ వ్యాండ్స్ న్యూ బిగినింగ్ అనేది చేస్తారు అనేది మనకైతే వచ్చింది. బట్ ఇక్కడ టైం అనేది ఇవ్వలేదన్నమాట. ఎక్కడ కూడా మనకి చాలా టైం అనేది పట్టే విధంగా అయితే కనిపిస్తుంది మనకి. మీకు కమిట్మెంట్ are stability అనేది అప్పుడు ఇస్తారనమాట ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి. ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఎవరికైనా కూడా ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ అనేది అప్పుడు ఇస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి పూర్తిగా లోన్లీగా నిరాశతో అయితే తన లైఫ్ అనేది పూర్తిగా నిండిపోవాలన్నమాట. అప్పుడు యాక్షన్ తీసుకుంటారు ఈ వ్యక్తి, అప్పుడు డిసిషన్ అనేది తీసుకుంటారు. ఇంకా తన లైఫ్లో ఈ టాక్సిక్ బిహేవియర్ అనేది అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తి అవ్వాలన్నమాట. పూర్తిగా ఆ నెగిటివిటీ అంతా కూడా క్లోజ్ అయిపోయిన తర్వాత తన యాక్షన్ అనేది తీసుకుంటారు. తన ఎమోషన్స్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్కి వచ్చిన తర్వాత, అంటే ఈ వ్యక్తి అయితే చాలా సఫర్ అవ్వాలన్నమాట. తన లైఫ్లో తనకు తెలియని టెన్షన్స్, ఆందోళన, ఈ భయాలు ఇవన్నీ కూడా చూడాలన్నమాట ఈ వ్యక్తి. కానీ ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా, అలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి కూడా చూడాలన్నమాట. అప్పుడు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని కమ్యూనికేషన్ అనేది చేసి మీ రిలేషన్ అనేది గ్రో చేస్తారు. బట్ ఆ చారియట్ చాలా టైం అనేది పడుతుంది అనమాట. ఇక్కడ కొంతమంది అయితే ట్రావెలింగ్ చేసి కూడా, జర్నీ కూడా చేసి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఈ విధంగా అపాలజీ అనేది చెప్తారనమాట. మీ రిలేషన్ అనేది తను పూర్తిగా హ్యాండిల్ చేయగలను అని ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడు ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఈ వ్యక్తిని మీరు నమ్మొచ్చా లేదా మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత అనేది యూనివర్స్ని అడిగి తెలుసుకోవచ్చు. చెప్పండి యూనివర్స్, చూస్తున్న మా వ్యూయర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చా లేదా అనేది చెప్పండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా ఇవ్వండి రీడింగ్ ప్లీజ్ యూనివర్స్. మీ సజెషన్, మీ గైడెన్స్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. మీరు జడ్జిమెంట్. ఓకే ఓకే మీరు డిసిషన్ తీసుకునే ముందు మంచి ఏంటి చెడు ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఈ వ్యక్తి మీకు అబద్ధాలు చెప్తున్నారా నిజాలు చెప్తున్నారా ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలిసిన తర్వాత మీరు ఈ వ్యక్తి వల్ల స్ట్రగుల్ అవ్వరు, సఫర్ అవ్వరు అని చెప్పి మీరు నమ్మిన తర్వాత, అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ ఎమోషన్స్ నుంచి పట్టించుకోకుండా వాకౌట్ అయిపోయారు కదా మీ రిలేషన్ నుంచి, బట్ మళ్ళీ మిమ్మల్ని చీట్ చేయరు. మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అయితే మళ్ళీ వెళ్ళరు.
వాకౌట్ అవ్వరు మీ రిలేషన్ నుంచి. ఈ వ్యక్తిలో పాజిటివ్నెస్ అంతా వచ్చింది, తనలో ఉన్న నెగిటివ్నెస్ అంతా కూడా పోయిందని చెప్పి మీరు పూర్తిగా నమ్మిన తర్వాత ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ అనేది ఇవ్వండి. అప్పుడు ఈ వ్యక్తి ప్రపోజల్ అనేది మీరు యాక్సెప్ట్ చేయండి. అప్పటి వరకు మీరు స్ట్రాంగ్గా ఉండండి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని పాస్ట్లో చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేసేలా చేశారు. చాలా గొడవలు, డిస్కషన్స్ ఇవన్నీ కూడా మీ మధ్య జరిగాయి. ఈ వ్యక్తి వల్ల మీరు నిద్రలేని రాత్రులు గడిపారు. ఈ వ్యక్తిని నమ్మినందుకు మీరు చాలా గిల్టీ ఫీల్ అయ్యారు, చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు. కాబట్టి ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేసే ముందు కొంచెం ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఆ వ్యక్తి పాజిటివ్గా మారారు అని చెప్పి మీరు నమ్మితే కనుక ఈ వ్యక్తిని అయితే యాక్సెప్ట్ చేయండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. చాలా పాజిటివ్గా వచ్చింది ఎనర్జీ అయితే. యూనివర్స్ చెప్పింది మీరు విని ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేయాలో లేదా అనేది మీ ఇంట్యూషన్ని యూజ్ చేసి డిసిషన్ అనేది తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుని మీ లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి ఈ రీడింగ్ రెజనేట్ అయ్యిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.